Welcome to Padma channel. ఈరోజు మన వీడియోలో tomato pachadi ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ నేను టూ కేజీస్ టమాటోస్ తీసుకుంటున్నాను. వీటిని బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టి తడి అనేది లేకుండా చూసుకోండి. తడి ఉంటే మనకి పచ్చడి త్వరగా చెడిపోతుంది. నేను టూ కేజీస్కి వేసే కొలతల్లో మీరు వన్ కేజీ తీసుకుంటే అందులో సగం కొలుచుకొని వేసుకోండి. చాలా టేస్టీగా వస్తుంది పచ్చడి. ప్రిపేర్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న టమాటాలను ప్యాన్లో ఆయిల్ వేసుకొని టమాటోస్ వేసుకోండి. ఎందుకంటే మనకి ఆయిల్ వేసుకుంటే టమాటాలు ప్యాన్కి అతుక్కోవండి. ఆయిల్ వాటర్ లేకుండా ఉడికించుకోండి. మనం టూ కేజీస్ టమాటోస్ తీసుకున్నాం కదండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు వేసుకొని ఉడికించుకోండి. టమాటాలు వేసిన వెంటనే చింతపండు కూడా వేసుకుంటే బాగా ఉడికిపోతుందండి. వాటితో పాటు అడుగంటకుండా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా వాటర్ వస్తుంది కదండి, ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే చట్నీ మనము ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు, ఏం చెడిపోదు. టూ స్పూన్స్ మెంతులు వేయించుకుందామండి. మెంతులు బాగా ఫ్రై చే చేసుకోండి, లేకపోతే మనకి చేదు వస్తుందండి tomato pachadi. ఇందులోనే జీలకర్ర వేసి వేయించుకోండి. ఇక్కడ నేనైతే ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. మనము తిరువాతలోకి కాకుండా ఇలా సన్న ఆవాలు దొరుకు ఈ ఆవాలు వేసుకొని వేయించుకోండి. ఇందులోనే మనకి షాప్లో చట్నీ ఆవాలు అంటే వాళ్ళే ఇస్తారండి సన్న ఆవాలు. ఫోర్ స్పూన్స్ వేసుకొని వేయించుకోండి. మీకు ఈ స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకొని వేయించుకోవచ్చు ఈ జీలకర్ర ఆవాలు. ఇలా మనకు చిటపట అని సౌండ్ వచ్చేసరికి వేగిపోయి ఉంటాయండి. ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ చేసుకోండి. చూసారా, మనకి టమాటాలు బాగా దగ్గరికి అయిపోయాయండి. ఇందులో ఇలా మనకు టమాటాలు బాగా దగ్గరికి ఉడికిపోయిన తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. బాగా కలపండి.
One twenty grams or one fifty grams వేసుకోవచ్చండి కారం. మీరు కారం ఎక్కువ తీసుకుంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు ఎక్కువ. ఇలా బాగా కలపండి. మనం మిక్సీ చేసుకున్న జీలకర్ర ఆవాల పొడి ఇందులో వేసుకొని కలుపుకోండి. ఉల్లిపాయల్ని ఒక రెండు గడ్డల్ని, వెల్లుల్లిపాయలు ఇలాంటివి రెండు తీసుకొని ఇలా పొట్టు తీసి మిక్సీ చేసుకోండి. ఒక ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిని వేయించుకోండి. చాలామంది ఈ వెల్లుల్లిని జీలకర్ర ఆవాలతో సహా మిక్సీ పట్టేసి వేసుకుంటుంటారండి. కానీ అలా కొద్దీ ఇలా వేయించి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి మనకి. ఇలా ఆయిల్లో ఎర్రగా వేయించుకొని మన టమాటా పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని టమాటా పచ్చడిలో వేసుకోండి. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు చట్నీ కావాల్సిన తిరువాత పెట్టేసుకుందామండి. ఇలా బాగా కలుపుకొని చల్లారిన తర్వాత ఈ చట్నీని మిక్సీ కూడా చేసుకుంటారండి కొంతమంది. మీ ఇష్టం, ఎలా అయితే అలా చేసుకోవచ్చు. ఇలాగైనా తీసుకోవచ్చు మనం. ఈ కారం ఉప్పు అన్నీ ఒక టూ సెకండ్స్ మగ్గితే చాలండి. ఇందులో మీరు టెస్ట్ చేసుకొని కారం ఉప్పు తక్కువైతే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వేరొక ప్యాన్లో ఆయిల్ పోసుకోండి. సైడ్లో పడకుండా ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా మెంతులు మెంతులు జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు తిరువాతని టమాటాల పచ్చడి ఇలా పెట్టుకున్న పోపుని టమాటా పచ్చడిలో వేసి కలుపుకోండి. చూసారా, మనకు కావాల్సిన tomato pachadi చక్కగా రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please like, share, subscribe my channel.